ఇది రైతాతో తింటే ఇంకా బాగుంటుంది. సో దీంట్లోకి ఏంటంటే మనం పెరుగు చట్నీ. సో పెరుగు చట్నీ కాంబినేషన్ బాగుంటుందండి ఇది. సో దీంట్లో ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నాం మనం, చాలా బాగుంటుంది తింటే. సో వేడి చేయదు, పెరుగు చట్నీ ఎక్కువ వాడటం వల్ల మనకి వేడి కూడా చేయదు. సో చూసారు కదండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, నేను చూసాను చాలా బాగుంది. ఈ క్యారెట్ అదంతా కూడా చాలా చక్కగా కుక్ అయిపోయింది. సో ఈ వీడియో నచ్చితే మీకు కంపల్సరీ లైక్ చేసి నాకు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, నమస్తే అండి, welcome back my channel. ఈరోజు కొబ్బరి పాలతో కొబ్బరి రైస్ చేసుకుందామండి. అంటే నాకు కొంచెం హెల్త్ జ్వరం వల్ల ఏదన్నా స్పైసీగా తినాలనిపించింది. సో ఈరోజు అయితే నేను ఇప్పటికప్పుడు కొబ్బరి ఉంది, సో కొబ్బరి పాలతో నేను కొబ్బరి రైస్ చేస్తున్నాను. దానికి కావాల్సింది ఏంటంటే మనం ఏదైనా వేసుకోవచ్చు, ఇదేదైనా ఏం లేదు. ఒక 2 ఆనియన్స్ తీసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఒక 4-5, క్యారెట్ ఉంది, క్యారెట్ కూరగాయలు వెజిటబుల్స్ ఏదైనా వేసుకోవచ్చు మనం, మన ఇంట్లో బంగాళదుంప అలాంటివన్నీ వేసుకోవచ్చు. నేను ఒక్క క్యారెట్ మాత్రం వేస్తున్నాను. అండ్ పుదీనా అండ్ కొత్తిమీర. పుదీనా అనేది మీ క్వాంటిటీ మీ ఇష్టం, ఎక్కువ తక్కువ మీ ఇష్టం అది. దీన్ని మామూలుగా మిక్సీలో వేసేసి పేస్ట్ కూడా చేసుకోవచ్చు, కానీ కలర్ చేంజ్ అవుతుంది, అందుకే నేను ఇట్లా డైరెక్ట్గా వేస్తున్నాను. అండ్ కొత్తిమీర, అల్లం పేస్ట్ అండి, అల్లం పేస్ట్. ఇక్కడికి వచ్చేసి మనకి రైస్లో కావాల్సినవన్నీ కూడా ఇదంతా కూడా లవంగలు, మరాఠీ మొగ్గలు, చెక్క అండ్ షాజీరా అండ్ టేస్టింగ్ సాల్ట్, యాలకులు. ఇట్లా ఇక్కడ మనకి ఏమైతే ఉంటే కొంచెం ఈ అన్నిటికంటే క్వాంటిటీ అనేది యాలకులు కొంచెం, ఇది లవంగాలు కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఘాటు వచ్చేది ఓన్లీ లవంగంలో. ఈ లవంగాలు ఎక్కువ ఉంటే మనకి అది కొంచెం ఘాటుగా క్రిస్పీగా ఉంటుంది. అండ్ రైస్ నేను వచ్చేసి ముగ్గురికే కాబట్టి చిన్న కొంచెం దీంతో రైస్ చేస్తున్నాను ఒకటి. ఇక్కడ ఏం చేస్తామంటే మనం రైస్ నానబెట్టేసుకున్నామండి ఒక 10 నిమిషాల ముందే. సో ఈ రైస్ నానుతూ ఉంది. ఇప్పుడు మనం దాంట్లో ఇది ఎక్కడైతే ఒక రైస్ దీంతో తీసుకున్నామో 2.5 వాటర్ తీసుకున్నాను, పాలు నేను ఇక్కడ తీసుకున్నాను. ఈ పాలు వచ్చేసి కొబ్బరి పాలు వచ్చి కొబ్బరి ముక్కలు మిక్సీలో వేసేసి పేస్ట్ చేసి దాన్ని వేడి నీళ్ళలో వేస్తే మనకి ఇమీడియట్గా ఈ పాలు ఓపెన్ అయిపోతాయి. అంటే కొబ్బరి నుంచి మనకి పాలు విడిగా వచ్చేస్తాయి. సో దాన్ని వడకట్టుకుంటే ఇట్లా మనకి ప్యూర్ కొబ్బరి పాలు వచ్చేస్తాయి, అంతే, వేరే ఏం లేదు. వడకట్టుకుని కూడా మనకి ఇలా కనిపిస్తుంది. సో ఇది టేస్ట్ ఉంటుంది అండ్ హెల్దీ. అండ్ మనం కొబ్బరిని అలా తీసుకోలేకపోతే ఇలా తీసుకోవచ్చు. సో దీనికి కావాల్సింది నేనైతే ఈరోజు స్టవ్ మీద చేస్తున్నా, బండి మీద. సో కుక్కర్ ఉంది కానీ కుక్కర్లో వద్దని దీని మీద చేస్తున్నాను ఇవాళ కావాలని, ఎందుకంటే కొంచెం స్పైసీగా విడిగా చేసుకుందామని. సో బాండీలో మనం ఆయిల్ వేసుకున్నామండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఒక టేస్టింగ్ సాల్ట్ తప్పించి ఇవన్నీ అన్నీ కూడా మనం దీంట్లో వేసుకోవాలండి ఫస్ట్.
ఇవి ఫస్ట్ కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ఆనియన్స్ వేరే వేరే వేసుకోవాలి. సో ఇప్పుడు అది వేగినాయి కదండి కొంచెం, ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకోవాలి దీంట్లో. అండ్ ఇప్పుడు దీంట్లోనే మళ్ళీ ఏమంటే క్యారెట్ కూడా వేసుకోవాలి. ఇది క్యారెట్ కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో మనం ఈ రెండు కూడా వేసేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేస్తే మనకి కలర్ చేంజ్ అవుతుంది. సో కొంచెం వేగింది కదండి, ఇప్పుడు కొంచెం మనకు కావాల్సినంత పుదీనా వేసుకోవాలి. మీ ఇష్టం, చాయిస్ పుదీనా అనేది మీ ఇష్టం, ఎక్కువైనా పర్లేదు తక్కువైనా పర్లేదు. అది నేను ఇప్పుడే ఈ టైంలో దీంట్లో సాల్ట్ వేస్తున్నానండి. నాకు తెలిసి 2 స్పూన్లు పడుతుంది అనుకుంటున్నాను, అందుకనే 2 స్పూన్లు అయితే వేస్తున్నా. చూస్తా, తగ్గితే మళ్ళీ వేస్తాను తర్వాత. సో ఇది కొంచెం సేపు మనకి ఫ్రై అయ్యేదాకా మగ్గనివ్వాలండి. పైన మూత పెట్టేసుకుంటే మనకి అది త్వరగా మగ్గుతుంది. దీంట్లో ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఎక్కువ అవసరం లేదు. మనకి ఆ కొబ్బరి ఫ్లేవర్ తెలియదు, అందుకే ఒక్క స్పూన్ అయితే చాలు. సో ఇప్పుడు మనం అది ఫ్రై అయింది కదండి, తీసి పెట్టుకున్న పాలు దీంట్లో పోసుకోవాలి. మనం ఓన్లీ కొబ్బరి రాదండి, కొబ్బరిలోంచి నీళ్ళు కూడా వస్తాయి కాబట్టి రెండు కలిపి పెట్టుకుంటాం ఇదంతా కూడా వాటర్ అది అంతేనండి. ఇంక ఇది మనకు బాయిల్ అయ్యేదాకా ఉంచడం, తర్వాత రైస్ వేయడం అంతే, సింపుల్. నేను ఇక్కడ ఇది ఆకులు మనకి కొంచెం డ్రై లీవ్స్ కనపడుతున్నాయి కదండి మనకి పుదీనా వచ్చేసి, అందుకే దీన్ని మామూలుగా పేస్ట్ చేసేస్తే ఇలా కనిపించేది కాదు. నేను పేస్ట్ చేస్తే కలర్ చేంజ్ అవుతుంది ఉంచేస్తాను. ఏమవుతుంది రైస్లోకి వెళ్ళిన తర్వాత ఇదంతా కలిసిపోతుంది. ఇప్పుడు ఎసరు మరిగిన తర్వాత ఈ పచ్చిమిర్చి ఇప్పుడు వేయాలండి దీంట్లో, ఎందుకంటే మనకి అది ఎక్కువ బాయిల్డ్ అయిపోతే బాగోదు, అందుకని ఇప్పుడు వేయండి. ఆ తర్వాత ఇప్పుడు రైస్ కడిగి పెట్టుకున్న రైస్ దీంట్లో వేయడమే. స్లో ఇప్పుడు త్వరగా సిమ్లో పెట్టేస్తే స్లోగా కుక్ అవుతుంది. రైస్ వేస్తాం కదండి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇందాక పెట్టిన టేస్టింగ్ సాల్ట్ మనం పక్కన పెట్టుకున్న టేస్టింగ్ సాల్ట్ ఇప్పుడు వేయాలండి దీంట్లో. సో వేసి మనం సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే మనకి ఇంకా మగ్గిపోతుంది. ఇంకా కొత్తిమీర ఉంది. సో ఒక 5 మినిట్స్ అయింది కదండి, మనం మూత ఓపెన్ చేసి చూసుకుందాం. సో చక్కగా కుక్ అవుతుందండి ఇదంతా కూడా. ఇక్కడ మనం పోసుకున్న కొబ్బరి పాలు కాబట్టి మీకు అంతా వైట్ వైట్గా అలాగ ఉంటుంది. అంటే మనకి చక్కగా అది కొబ్బరిలో వచ్చే అంత గ్రేవీ, ఆ తీపిదనం అంతా కూడా మనకి ఈ రైస్ పట్టుకుంటుంది. ఇది కారంగా ఏమి ఉండదు. మనకు కావాలంటే స్పైసీగా కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు, కానీ అట్లేం అవసరం లేదు. ఇది కరెక్ట్గా మనకి మగ్గేపాటికి ఈ రైస్ అంతా కూడా చాలా బాగుంటుంది. సో ఇది ఇంకొక మనకు ఒక 5 మినిట్స్ అయితే ఈ వాటర్ అంతా కూడా మనకి ఇంకిపోయి చాలా చాలా చక్కగా వస్తుంది. ఇదంతా నాన్ స్టిక్ పాన్ కాబట్టి మనకేం మాడదు. సో ఒక 2 మినిట్స్ అట్లా ఉంచేస్తే 5 మినిట్స్ లోపల అయిపోతుంది. సో కొత్తిమీర అనేది ఇప్పుడు చల్లొచ్చు, ఇంకొంచెంసేపు అయితే చల్లుతాం, లాస్ట్ సరిపోతుంది. సో సూపర్గా ఉందండి, ఇదంతా కూడా మగ్గిపోయింది. ఇంకొంచెం వాటర్ ఉంది మనకు, ఒక 5 మినిట్స్ ఇట్లా వదిలేసేస్తే మనకంతా కూడా అది బాయిల్ అయిపోతుంది ఆయిల్ కూడా. సో ఈ టైంలో మనం కొత్తిమీర పైన జల్లేసేసుకుని మూత పెట్టేసుకుంటే అది మనకి మగ్గిపోతుంది. ఒక 1 మినిట్ 2 మినిట్స్ నుంచి మనం స్టవ్ కట్టేసుకోవడం అండి, అంతే. ఫైనల్గా మన బిర్యానీ చూద్దామండి. సో చక్కగా కుక్ అయిపోయింది ఇదంతా కూడా. మీకు చూసారా ఇది కలర్ అంతా, ఇది మన రైస్, మనం ఏమి ఈ సోనా మసూరి రైస్ మామూలు సన్నబియ్యం అండి. మామూలుగా ఈ రైస్ అయితే ఇంకా బాగుంటుంది, మన బిర్యానీ రైస్ అయితే ఇంకా బాగుంటుంది. బట్ మనమైతే మామూలు రైస్ వండుకున్నాము. సో ఇక్కడికి ఇది ఫుల్ టేస్టీగా ఉంది. చూస్తాకైతే నేను టేస్ట్ చూసాను, చాలా బాగుంది. అండ్ చక్కగా మనకి మెత్తబడకోకుండా కూడా చాలా చక్కగా వచ్చిందండి ఇది, చూసారా. సో పర్ఫెక్ట్ కుక్ అయిందండి ఇదంతా కూడా, ఎక్కడ మనకి మెత్తబడలేదు చూసారా, వాటర్ సరిపోయింది. సో బిర్యానీ అయితే సూపర్గా వచ్చిందండి, బాగుంది, చాలా బాగుంది. ఇది రైతాతో తింటే ఇంకా బాగుంటుంది. సో దీంట్లోకి ఏంటంటే మనం పెరుగు చట్నీ, సో పెరుగు చట్నీ కాంబినేషన్ బాగుంటుందండి ఇది. సో దీంట్లో ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నాం మనం, చాలా బాగుంటుంది తింటే. సో వేడి చేయదు, పెరుగు చట్నీ ఎక్కువ వాడటం వల్ల మనకి వేడి కూడా చేయదు. సో చూసారు కదండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, నేను చూసాను, చాలా బాగుంది. ఈ క్యారెట్ అదంతా కూడా చాలా చక్కగా కుక్ అయిపోయింది. సో ఈ వీడియో నచ్చితే మీకు కంపల్సరీ లైక్ చేసి నాకు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.